మెగా కపుల్ రామ్ చరణ్, ఉపాసన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మన టాలీవుడ్‌లో one of the best couple అనే చెప్పాలి. ఈ కపుల్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళ పెళ్లి అయ్యాక 10 ఇయర్స్‌కి పాప పుట్టింది. పాప పేరు క్లింకార. అయితే ఉపాసన గారు రెండోసారి తల్లి కాబోతున్నారని, అందులో కవల పిల్లలకి జన్మనివ్వబోతున్నారని దీపావళి రోజున తన సీమంతం వీడియోని షేర్ చేస్తూ ఈ గుడ్ న్యూస్‌ని షేర్ చేసుకున్నారు. అయితే తన డెలివరీ డేట్ రానే వచ్చేసింది. ఉపాసన గారు ఈ 31న కవల పిల్లలకి జన్మనివ్వబోతున్నారని తెలుస్తుంది. ఇప్పటికే మెగా ఫ్యాన్స్ క్లింకార్‌కి జన్మనిచ్చినందుకు ప్రపంచవ్యాప్తంగా సంబరాలు చేసుకున్నారు. ఇప్పుడు మరో ఇద్దరు వారసులు ఈ నెల 31న ఉపాసనకి జన్మించబోతున్నారు. కొడుకులు పుట్టబోతున్నారా లేదా కూతుర్లు పుట్టబోతున్నారా అన్న క్యూరియాసిటీతో వెయిట్ చేస్తున్నారు మెగా ఫ్యాన్స్. ఇప్పటికే రామ్ చరణ్‌కి కూతురు ఉంది కాబట్టి కొడుకులు పుడితే బాగుండును అని మెగా ఫ్యాన్స్‌తో పాటు చిరంజీవి గారు, సురేఖ గారు దంపతులు కోరుకుంటున్నారు. ప్రెజెంట్ ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.